హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతి, మీనాక్షి మనోజ్ పనిచేస్తున్న హోటల్కి వస్తారు. వీళ్ళిద్దరినీ చూసిన మనోజ్ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ తన ఫ్రెండ్కి చెప్తారు, అక్కడున్న వాళ్ళిద్దరూ మా చుట్టాలు, వాళ్ళ దగ్గర నేను హోటల్లో పనిచేస్తున్నట్టు తెలిస్తే ఖచ్చితంగా నా పరువు పోతుంది, వాళ్ళ ఆర్డర్ నువ్వే తీసుకో అని చెప్పి రిక్వెస్ట్ చేస్తారు మనోజ్. ఇక తన ఫ్రెండ్ అయిన ఇంకొక అతను వాళ్ళిద్దరి దగ్గర ఆర్డర్ తీసుకుంటూ ఉంటారు. వదినా విన్నావా, ఆ మేనేజర్ మనోజ్ మనోజ్ మిడిగుడ్డులోడా అని అంటున్నాడు, ఒకవేళ మీ మనోజ్ ఏమో అనగానే, ఏంటొదినా అలా అంటావు, మా మనోజ్కేం అవసరం, ఈ హోటల్లో సప్లయర్గా ఎందుకు పనిచేస్తాడు, వాడు నాలుగు డిగ్రీలు చేశాడు అని ప్రభావతి గొప్పలు చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ టిఫిన్ తిని వెళ్లేలోపు ఒక్కసారిగా మేనేజర్ వాళ్ళ దగ్గరికి వచ్చి, టిఫిన్స్ అన్నీ బాగున్నాయా అండి అని అంటారు. చాలా బాగున్నాయి, కానీ మీరు ఇందాకటి నుండి మనోజ్ మనోజ్ అని కేక వేస్తున్నారు కదా, ఆ మనోజ్ ఎక్కడున్నాడు అని అడుగుతుంది మీనాక్షి. ఇప్పుడు ఆ మనోజ్ సంగతి నీకెందుకు వదినా అనగానే, చూడు ప్రభావతి, ఒక్కొక్కసారి మన కళ్ళు మనం మోసం చేస్తుంటాయి. నీ కొడుకు మొన్నటిదాకా హోటల్లో ఉంటూ ఉద్యోగం చేస్తానన్నాడు, ఒకవేళ ఇక్కడ పనిచేస్తున్నాడేమో అని అంటుంది మీనాక్షి. అమ్మో నిజమేనేమో, ఇప్పుడు ఇక్కడ వీడు పని చేస్తే నా పరువు అంతా పోతుంది, ఎందుకు వదినా అలా అంటావు, పద పద అనేలోపు, ఆగండి, మీ ఇద్దరూ ఎందుకలా మనోజ్ పేరు గురించి తెలుసుకొని అతనెవరో తెలుసుకోవాలనుకుంటున్నారు, కానీ మా హోటల్లో కొత్తగా చేరిన మనోజ్ని మీకు చూపిస్తాను అని చెప్పి ఇక ఓనర్ వెళ్ళి మనోజ్ని తీసుకుని వస్తారు. ఒక్కసారిగా మీనాక్షి ప్రభావతి షాక్ అయిపోతారు. చెప్పానా వదినా, మన మనోజ్ అని నాకు ఫస్ట్ నుండి డౌటే. ఏరా మనోజ్, ఇక్కడేంటి హోటల్లో పనిచేస్తున్నావు, పోనీలే బాగుపడినట్టున్నావు అని చెప్పి అంటుంది మీనాక్షి. ఒరే మనోజ్, ఏమైందిరా నీకు, ఈ హోటల్లో సప్లయర్గా చేయాల్సిన అవసరం ఏముంది అనగానే, అమ్మా ఏం చేయను, ఆ బాలుగాడు నన్ను ఖాళీగా ఉన్నావని అందరి ముందు ఏదో ఒకటి అంటున్నాడు, రోహిణి ఏమో నన్ను ఏదో ఒక ఉద్యోగం చేయమని చెప్పింది, అలాంటప్పుడు ఈ హోటల్లో అనగానే ఏడ్చినట్టుంది. మీ నాన్నకి ఆ బాలుకి మీనాకి ఎవరికైనా తెలిసిందంటే పరువు అంతే అనగానే, వదినా వాడు కష్టపడుతుంటే ఎందుకు నువ్వు వద్దంటున్నావు, రోహిణిని చేసుకొని గొప్పింటి అల్లుడు అవుతాడనుకుంటే ఇలా అయ్యాడని బాధపడుతున్నావా, కొన్ని రోజు హోటల్లో చేయని నేను ఎవరికి చెప్పనులే అని చెప్పి మీనాక్షి ఇక ప్రభావతిని బయటికి తీసుకుని వస్తుంది. ఇక మనోజ్ ఆ ఓనర్తో, ఏమండి నేను అనగానే, వెళ్ళి పంచేయి, నువ్వెలాంటి వాడివో మీ అమ్మ మీ ఆంటీ నాకు చెప్పేశారులే అని చెప్పడంతో మనోజ్ ఇక లోపలికి వెళ్ళిపోతారు. వదినా ఏంటి ఈ హోటల్కి వచ్చి నా మనసంతా పాడు చేశావు అనగానే, నేను పాడు చేశానా, నువ్వే బాలు మీనాన్ని తిట్టుకుంటే హోటల్కి తీసుకొచ్చావు, పోనీలే వెళ్దాము అనుకున్నాను, కానీ మనోజ్ ఇక్కడ హోటల్లో పనిచేస్తాడు నాకేం తెలుసు, నేను ఎవరికీ చెప్పనులే, కానీ ఒకటి మాత్రం నిజం, చదువుకోలేదు, అలాగే కారు వేస్తారు, పూలు అమ్ముతారు, ఇలా నీ నోటికొచ్చినట్టు మాట్లాడావు. ఇప్పుడు మనోజ్ పరిస్థితి చూడు, చదువుకుని కూడా హోటల్లో సప్లయర్గా చేస్తున్నాడు. నేనేమి నీకు దెప్పటం లేదు వదినా, ఎప్పుడైనా మనమన్న మాటలు మనకే తిరిగొస్తాయని చెప్పడం కోసం. సరే సర్లే వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఇక మీనాక్షి తన ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక ప్రభావతి వీడేంటి ఎంత పెద్ద షాక్ ఇచ్చాడు అని అనుకుంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా ఇక ఇంట్లో చాలా దోమలు వస్తూ ఉంటాయి. శృతికి ఇక ఆ రోజు సెలవు అవడంతో దోమల మందుని ఆర్డర్ చేసి ఇక తెప్పిస్తుంది శృతి. ఇటువైపు మీనా పనంతా చేస్తూ, మామయ్య గారు మంచినీళ్ళు తాగుతారా, నేను పూల బండి దగ్గరికి వెళ్తాను, మీరు మంచినీళ్ళు తాగాక అని అంటుంది. అమ్మా ఏమైంది, ఎందుకు ఈ గదంతా ఇలా అదో రకంగా ఉంది అనగానే, అంటే మామయ్య డోర్లన్నీ వేసేశాం కదా, శృతి దోమల మందుని తెప్పించింది, స్ప్రే కొడతాననింది, మీరు కొంచెం బయటికి వెళ్తే ఆ స్ప్రే కొడుతుందేమో అనగానే, పర్లేదులేమా అనేలోపు ఇక దోమల మందుకి ఆర్డర్ ఇచ్చిన స్ప్రే వచ్చేస్తుంది. ఇటువైపు సత్యం, అమ్మ మీనా నువ్వు పూల బండి దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళు, నాకేమీ పర్వాలేదు అని అంటారు. సరే మామయ్య అని చెప్పి వెళ్తూ ఉండగా ఇంతలో శృతి అనుకోకుండా స్ప్రే ఓపెన్ చేసి మొత్తం ఇల్లంతా బాగా కొడుతుంది. శృతి శృతి నాకే ఊపిరి అందటం లేదు, ఇంత ఘాటుగా ఉందేంటి ఈ స్ప్రే, ఒకటి రెండు దోమలు ఉంటే ఉండని, ఈ స్ప్రే ముక్కులోకి వెళ్తుంటే ఊపిరి ఆగిపోయినట్టు అనిపిస్తుంది అని అంటుంది మీనా. అయ్యో మీనా, ఇప్పుడు ఇలాగే ఉంటుంది, ఒక్క దోమ కూడా రేపటి నుండి రాదు. ఈ మధ్య దోమలకి బాగా పగలు రాత్రిని తేడా ఉండటం లేదు, అలాగే దోమలు కుడితే డెంగ్యూ ఫీవర్స్ వచ్చి చాలా మంది చచ్చిపోతున్నారు, నువ్వు ఇలా అనుకోవద్దు అని చెప్పి ఇక బాగా స్ప్రే కొడుతూ ఉంటుంది శృతి. ఇక శృతి హాల్లో కొట్టాక తన రూమ్లోకి వెళ్తుంది స్ప్రే కొట్టడానికి. ఇక ఇంతలో సత్యమూర్తికి ఆ వాసన బాగా ఎక్కువవడంతో ఊపిరనేది ఆడకుండా హమ్మ మీనా అని అంటారు. మామయ్య అని చెప్పి దగ్గరికి వస్తుంది మీనా. ఇంతలో ఇక తనకి ఊపిరి అందకపోవడంతో ఒక్కసారిగా టెన్షన్ పడుతూ మామయ్య మామయ్య అని పిలుస్తూ ఉంటుంది. శృతిని అందరినీ కేకలు వేసినా ఎవరికీ వినిపించదు. ఇక ఇటువైపు శృతి చెవులో పాటలు పెట్టుకుంటూ మరీ స్ప్రే కొడుతూ ఉంటుంది. ఇక చేసేదేమీ లేక మీనా సత్యాన్ని ఆటోలో ఎక్కించుకొని హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. ఇటువైపు ప్రభావతి ఇక నడుచుకుంటూ ఇంటికి చేరుకుంటుంది. ఇంట్లో ఎవరూ లేరా, ఇదేంటి డోర్లిలా ఓపెన్ చేశారు అని చెప్పి లోపలికి వెళ్తుంది ఇటువైపు ప్రభావతి. ఇక ఇల్లంతా ఏదో స్మెల్ రావడంతో ఈ మీనాకేమీ పనుండదు అని చెప్పి హే మీనా మీనా అని కేకలు వేస్తుంది. ఎవరూ లేకపోవడంతో ఈయనెక్కడికి వెళ్ళారు, ఈ పూల బండిని వదిలేసి ఈ పూల మీనా ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటుంది ప్రభావతి. మీనా ఇక హాస్పిటల్కి తీసుకువెళ్తూ బాలుకి ఫోన్ చేస్తుంది. మామయ్య గారికి ఊపిరి అందటం లేదు, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను అని చెప్పడంతో హుటాహుటిన హాస్పిటల్కి వస్తాడు బాలు. ఇక డాక్టర్ సత్యానికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ట్రీట్మెంట్ పూర్తయ్యాక బయటికి వస్తారు. ఇక ఇటువైపు డాక్టర్ బాలు మీనా ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమైంది మీనా అనగానే ఏమైందో తెలీదండి, మామయ్య గారికి ఊపిరి అందలేదు. ఇక వెంటనే నేను హాస్పిటల్కి తీసుకొచ్చాను. అత్తయ్య కూడా లేరు. శృతి ఉన్న పైన ఉంది. ఎంత కేక వేసినా శృతి పలకలేదు. తన పైన ఎంత హడావుడిగా ఉందో మామయ్య గారికి అనగానే, చూడమ్మా మీ మామయ్య గారికి వచ్చిన ప్రమాదం లేదు, కానీ ఒక హార్ట్ పేషెంట్ దగ్గర ఇలాంటి స్ప్రేస్ వాడకూడదు అనగానే అంటే అని అంటుంది. తను ఏదో బలవంతంగా చాలా ఘాటైన వాసనలు పీల్చినట్టున్నారు. ఇక ఊపిరనేది అందక ఇలా జరిగింది. తన్ని గాజు బొమ్మలా చూసుకోవాలి ఒక హార్ట్ పేషెంట్కి. కానీ మీరు మాత్రం మీ ఇంట్లో ఎలా ఉండాలి అంటే హార్ట్ పేషెంట్ అలా ఉండాలనుకోకూడదు. ఆయనకిప్పుడు ప్రమాదం తప్పింది, కానీ రేపు కనుక ఇలాంటిదే వచ్చింది అంటే ఊపిరనేది ఆగిపోవచ్చు. అందుకే తన్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఇప్పుడే డిశ్చార్జ్ చేస్తున్నాము, ఎందుకంటే తనకి ఆక్సిజన్ అనేది అందకపోవడంతో తను మాత్రం ఊపిరిని బిగపట్టేశారు. ఇక్కడికొచ్చాక అవన్నీ చేశాము, ఇక హాస్పిటల్ బిల్ కట్టేసి డిశ్చార్జ్ చేస్తాము, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో మీనా బాలు పాపం సంతోషపడతారు. ఇది ఇలా ఉండగా ఇక ప్రభావతి దగ్గరికి వస్తుంది శృతి. మీనా మీ మామగారు ఏరి ఏంటి ఎవరూ లేరు అనగానే, ఆంటీ మీనా లేకపోవడం ఏంటి, అంకుల్ కూడా ఇక్కడే ఉండాలి కదా అనగానే, ఏంటమ్మా గదంతా ఈ వాసనేంటి అనగానే, ఆంటీ మీరు గమనించారా ఒక్క దోమ కూడా లేదు, హ్యాపీగా నిద్రపోవచ్చు అనగానే, నా ముఖం నేనేం నిద్రపడతాను, ముగ్గురు కోడళ్ళు నాకు నిద్ర దూరం చేశారు కదా. అలాగే ఆ మనోజ్ గాడు హోటల్లో జాయిన్ అయ్యాడు. ఒకవేళ రోహిణికి తెలిస్తే ఇప్పుడే ఇక్కడ విడాకులు ఇచ్చేస్తుంది. ఎలాగైనా వాడి హోటల్ నుండి బయటికి తీసుకురావాలి. రోహిణి వాళ్ళ నాన్నతో మాట్లాడి పెద్ద బిజినెస్ పెట్టించాలి. ఆ టెన్షన్లో నేను వచ్చాను. ఈ విషయం ఆయనకి, బాలుకి, మీనాకి ఎవ్వరికీ తెలియకూడదు అని అనుకుంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా ఇక సత్యం కళ్ళు తెరుస్తారు. మామయ్య అని అంటుంది మీనా. నాన్న ఇప్పుడు ఎలా ఉంది అనగానే, నిజంగా మిమ్మల్ని చూడనేమో అనుకున్నాను, దేవుడు ప్రతిసారి నన్ను ఇలా ఇబ్బంది పెడుతూ మిమ్మల్ని బాధ పెడుతున్నాడు అని అంటారు సత్యం. అదేంటి నాన్న అలా అంటారు, మీరు సంతోషంగా మాతో కలివిడిగా ఉండడమే కావాలి. అయినా మీరు ఇప్పటిదాకా బానే ఉన్నారు కదా, మా అందరితో పాటు టిఫిన్ కూడా తిన్నారు కదా, ఇప్పటికిప్పుడు ఏమైంది అనగానే ఏమీ లేదు అని చెప్పి అంటారు సత్యం. మామయ్య డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళమన్నారు అనగానే, మీనా ఒక్క నిమిషం, ఇరవై వేలు తెలుసా నీకు, ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు అనగానే, అయ్యో ఎలాగండి, ఈ విషయం మామయ్యకి తెలిస్తే ఖచ్చితంగా బాధపడతారు అని చెప్పి అనేలోపు ఇంతలో శివ లోపలికి వస్తారు. శివ ఏంట్రా ఇక్కడున్నావేంటి అని అంటుంది మీనా. ఒరే చదువుకోమంటే హాస్పిటల్ నుండి తిరుగుతున్నావేంటి అనగానే, హాపు బావా నీ కారు చూసి లోపలికి వచ్చాను, ఏమైంది హాస్పిటల్కి వచ్చారు అని అంటారు మీనా తమ్ముడు శివ. ఇక సత్యాన్ని చూస్తారు. ఏంటక్కా మామయ్యకి ఏమైంది అనగానే, ఒరే మామయ్యకి హార్ట్ స్ట్రోక్ వచ్చినంత పనయింది, అలాగే బిల్లు ఇరవై వేలు, దాని గురించి టెన్షన్ పడుతున్నాం అనగానే, ఓ అదా బావా ఎందుకు టెన్షన్ పడతావు, ఇదిగో ఇరవై వేలు అనగానే, ఒరే ఇరవై వేలు ఇస్తున్నావేంటి, ఏ పిచ్చి పిచ్చిగా ఉందా అని అంటారు. ఏంటి బావా చదువుకున్న వాళ్ళు పార్ట్ టైం జాబ్ చేయరా, అలాగే నేను కూడా చేశాను అక్క, నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను, ఇరవై వేలు తీసుకొని నాకు ఇచ్చేసేయండి అని చెప్పి అంటారు. ఏమండి చదువుకున్న పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు మా తమ్ముడు, మొన్న వాడికి నేను చెప్పాను అనగానే, సర్లేరా నువ్వెక్కడ చేస్తున్నావో నాకు రేపు చెప్పు అనగానే, అమ్మో బావకి తెలిస్తే అంతే, కానీ ఇరవై వేలు ఇచ్చాను కదా పోనీలే అక్క సమస్య తీరిపోతుంది అని అనుకుంటారు శివ. ఇక హాస్పిటల్ బిల్లు ప్లే పే చేసి ఇక సత్యాన్ని ఇంటికి తీసుకుని వస్తారు మీనా బాలు. రోహిణి మనోజ్ కూడా రావడంతో ప్రభావతి, మీ మామయ్య, ఆ పూల కొట్టు మీనా, ఇదిగో ఆ బాలు, ముగ్గురు మనం పై ఏదో కుట్ర పన్నుతున్నట్టు అనుకుంటున్నా అనుకుంటున్నాను అనగానే, అమ్మా మనపై వాళ్ళు పెద్ద కుట్ర వేసుంటారు అని అంటారు మనోజ్. మరే నీపై కుట్ర వేయాల్సిన అవసరం లేదురా, నా కొంప ముంచడానికి నువ్వు చాలు. ఇంతకీ మీ నాన్న ఆ బాలు మీనా ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, నాకు కంగారుగా ఉంది అని అంటుంది ప్రభావతి. ఇంతలో ముగ్గురు ఇంటికి రావడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడతారు అందరూ. నాన్న జాగ్రత్తగా కూర్చోండి, నాన్న ఎక్కువ టెన్షన్ పడద్దు, పార్లరమ్మ నీ గది కిందే ఉంది కదా, నాన్నకి బెడ్ సర్దురు అనగానే, ఏమైంది మామయ్యకి అని అంటుంది. తర్వాత చెప్తాను, ముందు గదిలో అంత సర్దు రోహిణి అని అంటుంది మీనా. ఇక కింద బెడ్ అంతా సర్దుతూ ఉంటుంది. ఇదేంటి మా రూంలో మామయ్య గారు, ఏమైందండి ఏమైందే, ఇప్పటిదాకా బానే ఉన్నారు కదా చెప్పరేంటి అనగానే, ప్రభా ఇప్పుడు చెప్పాల్సిన టైము వస్తుంది కదా, కొంచెం నన్ను రెస్ట్ తీసుకొని హాల్లో అంతా స్ప్రే ఉంది అని అంటారు. ఇక శృతి అంటుంది, అంకుల్ ఏమైంది ఇందాక బానే ఉన్నారు కదా అనగానే, ఇక బెడ్రూమ్లో సత్యాన్ని పడుకోబెట్టి మీనా బాలు హాల్లోకి వస్తారు. ఏంటిప్పుడు మీ అందరికీ కారణం కావాలా అని అంటుంది మీనా. మరే కారణం చెప్పకుండా ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చారేంటి, ఏమైంది, ఏం చేశారు ఇద్దరు అని అంటుంది. ఆపమ్మ లక్షావతి, అసలు నువ్వు ఏం అంటే అది మాట్లాడేస్తావా, జరిగింది తెలుసుకోవా, నాన్నకి ఊపిరి అందలేదు, ఇంట్లో అంతా స్ప్రే ఉండడంతో ఆ ఊపిరి బాగా బలంగా ఉంచింది. అర్జెంటుగా నాకు ఫోన్ చేసి మీనా హాస్పిటల్కి తీసుకొచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నాన్న పరిస్థితి ఎలా ఉండేదో, నాన్నకేమైనా అయితే అప్పుడు అని అంటారు. అమ్మో ఇంత జరిగిందా ఏమండి అని చెప్పి ప్రభావతి ఇక సత్యం దగ్గరికి వస్తుంది. ప్రభా టెన్షన్ పడకు, నాకు బాగానే ఉంది, అలాగే మీనా బాలు తప్పు చేశారని ఎప్పుడూ అపార్థం చేసుకుంటావు, కానీ తప్పు చేసింది ఎవరన్నది తెలుసుకున్నా నువ్వేమీ అనలేవు, నన్ను ప్రశాంతంగా ఉంచు, నేను ఇంకొక గంట తర్వాత హాల్లోకి వస్తాను అనగానే, మీకేం కర్మండి హాల్లో పడుకోవాల్సింది, ఎవరు పడుకోవాలో వాళ్ళే పడుకుంటారు అని హాల్లోకి వచ్చి, అమ్మా ఏంటి తెలిసి తెలియక ఇలాంటి పనులు చేయొచ్చా అని అంటుంది శృతితో ప్రభావతి. నేనేం చేశానంటీ అనగానే మీనా అంటుంది, శృతి నీకు తెలియక దోమలకి స్ప్రే తెచ్చావు, అది చాలా ఇబ్బందికరంగా మామయ్య విషయంలో మారిపోయింది. ఇప్పటికిప్పుడు మామయ్య నిజంగా ఇలా కోలుకొని రావడం అంటే ఆ దేవుడి దయే అని అంటుంది. సరే ఇంకెప్పుడు అలా చేయకమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి, ఆంటీ తను అలా చేయదు కానీ ఇప్పుడు మామయ్య మా రూమ్లో ఉన్నారు, మేమెక్కడ ఉండాలి అనగానే మీరు మీనా బాలు ఉన్న రూమ్లో ఉండండి, వాళ్ళే కిందుంటారు, ఎందుకంటే వాళ్ళ మూలానే నాకు ఆయనకి టెన్షన్స్, రాత్ర సరిగా హాల్లో నిద్ర ఉండటం లేదు, హార్ట్ పేషెంట్కి నిద్ర తక్కువైతే ఇలాంటివే అవుతూ ఉంటాయి అనగానే అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అనగానే నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను, మీరు పైకి వెళ్ళండి అనగానే ఆగరా లక్షల మింగినోడా, నాన్నకి ఇలా ఉన్నా అమ్మకి బుద్ధి రాదు, నీకైనా బుద్ధి ఉండాలి కదా, తప్పు చేసింది డబ్బు డబ్బమ్మ రవిగాడైతే మేమిద్దరం హాల్లో ఉండడం ఏంటి, కావాలంటే వాళ్ళు హాల్లో ఉంటారు అనగానే మేము హాల్లో ఉంటాంలే ఆంటీ అని అంటుంది. మీకేం కర్మమ్మా, వీళ్ళిద్దరే హాల్లో నుండి ఇంటి నుండి బయటికి వెళ్ళాలి అని అంటుంది ప్రభావతి. అమ్మవతి, ఇంకా నీకు ఇంకా మా మీద పగ తీర్తలేదా? నాన్న పరిస్థితి అలా ఉన్నా ఇంకా మేము బయటికి వెళ్ళాలని అనుకుంటున్నావు. ఈరోజు నాన్న మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాడు అంటే కారణం మీనానే. కానీ నువ్వెప్పుడు మీనాని నన్ను అర్థం చేసుకోవు. మీనా, ఈవిడిగారు నాన్నని ప్రశాంతంగా ఉండనివ్వదు, అందుకే నాన్నని తీసుకుని మనం వేరే కాపురం వెళ్ళిపోదాం అనగానే ఆయన ఎక్కడికి అనగానే మరి ఇక్కడుంటే ఆయనకి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే నువ్వేమో నీ ఫ్రెండ్తో ఎంజాయ్ చేసుకుంటావు, ఇక్కడున్న వాళ్ళు స్వార్థం చూసుకుంటారు. మా నాన్నని మీ చేతుల్లో పెట్టి నేను వెళ్ళలేను, వెళ్ళాలంటే ముగ్గురం వెళ్తాం అనగానే సర్లేరా ఇప్పుడేం అవసరం లేదులే, అమ్మ రోహిణి మావయ్య గారికి కొంచెం తగ్గేదాకా మీరు ఎలాగో ఒకలాగా అడ్జస్ట్ చేసుకోండి అని అంటుంది ప్రభావతి. తెల్లగా తెల్లవారుతుంది. మీనా పూల బండి దగ్గర పూలు అమ్ముతూ ఉంటుంది. ఒక పెద్ద హోల్సేల్ షాప్ అయినా మీనా దగ్గరికి వస్తారు. మీనాకి చెప్తారు, చూడమ్మా మాది సెంటర్లో పెద్ద హోల్సేల్ షాప్, అలాగే పూల దండలు అనేవి సప్లై కావటం లేదు, అలాగే మేము పెళ్లిళ్ళకి పేరెంటాలకి ఆర్డర్పై అన్నీ ఇస్తూ ఉంటాము. ఇప్పుడు మీరు పూల షాపు పెట్టారు, ఇందులో మీకు లాభం వస్తుంది, కానీ మాలాంటి పెద్ద పెద్ద పూల షాపుకి మీరు అన్ని ఆర్డర్పై ఇచ్చారు అంటే ఈ బండి కాదు, ఖచ్చితంగా మీరు చాలా పెద్ద షాపే పెడతారు. ఆర్డర్ అనేది ఐదు లక్షలది మీకు ఇవ్వాలనుకుంటున్నాము, ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు పెట్టి ఆర్డర్ని పూర్తి చేయండి, ఎందుకంటే రేపు ఎల్లుండు అవతల ఎల్లుండు చాలా పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఉన్నాయి, వాటికి డెకరేషన్స్కి పూలు కావాలి అని చెప్పి అంటారు. ఇక మీనాకి ఏమీ అర్థం కాదు. ఇంతలో బాలు వస్తారు. మీనా, పూల గురించి తెలిసి ఎందుకు ఆలోచిస్తున్నావు? సార్ ఖచ్చితంగా ఐదు లక్షల ఆర్డర్ మాకు ఇవ్వండి, మేము వారం రోజుల్లో మీ మూడు ఫంక్షన్స్కి అప్లై మేము ఆర్డర్పై ఇచ్చేస్తాము, తరువాత మాకు పెద్ద ఆర్డర్స్ ఇవ్వండి సార్ అనగానే అది పనితీరంటే మీకు పూల రూపంలో చాలా పూలు మీకు ఇస్తాము, అలాగే కూలీలను పెట్టుకుని త్వరగా పని చేయండి, ఇదిగోండి అని చెప్పి ఒక లక్ష చెక్కు ఇస్తాడు. ఇదేంటండి మేము రోడ్డు మీద పెట్టుకున్న మా మీద ఇంత నమ్మకం అనగానే చూడండి రోడ్డు మీద పెట్టుకుని అమ్ముకునే వాళ్ళే నమ్మకంగా వడ్డీలు కడతారు, అలాగే నమ్మకంగా పని చేస్తారు. అందుకే నేను చిన్న పూల పెట్టి పూల బండి పెట్టి ఈరోజు ఈ రాజమండ్రి మొత్తం ఎక్కడ పెళ్ళిళ్ళైనా పేరంటకాలకైనా దేనికైనా నేనే సప్లై చేస్తూ ఉంటాను. మీలాంటి వాళ్ళకి చేయూతనిచ్చి నాలాంటి వాళ్ళం బ్రతుకుతున్నాం. ఇందులో మేము చేసిందేమీ లేదు, మీపై నాకు నమ్మకం అని అంటారు. ఇక బాలు మీనా నమస్కారం చేస్తూ ఉంటారు అతనికి. ఇక మీనా, చెప్పాను కదా ఏదో ఒకరోజు నువ్వు పెద్ద స్థాయికి వెళ్ళిపోతావు అని చెప్పి అనగానే, ఇదంతా మీదయే, ఇంట్లో కూడా పనులున్నాయి కానీ ఆర్డర్స్ ఉన్నాయి కదండి అనగానే, అయ్యో నేను మనుషుల్ని పెట్టించి గబగబా వాళ్ళకి కావాల్సినంత డెకరేషన్కి సరిపడా ఐటమ్స్ అంతా చేయిస్తాలే, అలాగే గిరాకీ కూడా అని అంటూ ఉంటారు బాలు. ఇక మీనా బాలు ఇంట్లోకి వచ్చి అదే విషయాన్ని సత్యానికి చెప్తారు. అమ్మా మీనా బాలు, నిజంగా మీ ఇద్దరు ఇంటి దేవతలే. ఎవరికి కష్టం వచ్చినా ఈ ఇంటికి కావలసిన విషయాలు ఏదైనా జరిగినా మీరు తప్పించి ఎవరు చేయలేరు. నిజంగా మీ ఇద్దరు నా కళ్ళ ముందు ఎదుగుతారు. ఇదిగో మీ అమ్మ మిమ్మల్ని అర్థం చేసుకోకపోయినా ఆ దేవుడు మిమ్మల్ని అర్థం చేసుకున్నాడు. అలాగే మన మిద్దె పైన చాలామంది వర్కర్లను పెట్టించి త్వరగా పని చేయించండి. ఎందుకంటే మీ అమ్మ ఇక్కడ అక్కడ అంటే ఊరికే తను గొనుక్కుంటుంది అనగానే, మరే ఈ పూల ఆర్డర్ వచ్చిందని నెత్తి మీదకెక్కి డాన్స్ చేసేటట్టున్నారు, నిజమే పైకెళ్ళి చేసుకోండి అని అంటుంది. ఇక మీనాబాలు ఒక నలుగురు కూలీ మనుషుల్ని పెట్టి ఇక పూలదండల్ని అందంగా కట్టిస్తూ ఉంటారు. శృతి రవి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇటువైపు మనోజ్ అలాగే రోహిణి ప్రభావతి దగ్గరికి వస్తారు. చూసావా, ఆ మీనా బాలు ఇద్దరూ కలిసి అందరి మీద ఎదిగిపోయేటట్టున్నారు, చదివించి కూడా నువ్వు ఏ ప్రయోజనం అని అంటుంది ప్రభావతి. ఆంటీ నేనేం చేయను, నేను ఎలాగో బ్యూటీ పార్లర్ నడుపుతున్నాను, ఆయన కూడా ఉద్యోగం చేస్తున్నాడు కదా, మీరెందుకు ఇంకా మా నాన్న ఏదో ఒకటి ఇవ్వాలనుకుంటారు అనగానే, చూడు రోహిణి, నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదమ్మా, ఎందుకంటే వాళ్ళిద్దరూ చదువుకోకపోయినా ఎదిగిపోతారు. మీ కళ్ళ ముందు వాడు ఎదుగుతూ ఉంటే వాళ్ళిద్దరికీ అంతు అదుపు లేకుండా పోతుంది. ఇక రవి శృతి అంటావా, వాళ్ళమ్మ పెద్ద కోటీశ్వరురాలు, రవికి పెద్ద హోటల్ పెట్టిస్తుంది, పాపం మనోజే అని చెప్పి మనోజును చూస్తూ పళ్ళు కొరుకుతూ ఉంటుంది ప్రభావతి. అమ్మ చెప్పొద్దని సైగ చేస్తూ ఉంటాడు. చూడండి ఆంటీ, ఇప్పుడు నేనేం చేస్తాను, నాన్న కొన్ని రోజులయ్యాక ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మా పరిస్థితి తెలుసుకొని బిజినెస్ ఇస్తారు, రా మనోజ్ అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది రోహిణి. ఇక మీనాబాలు ఆ పూల ఆర్డర్ రావడంతో వాళ్ళకి వారం రోజుల్లో సప్లై చేస్తారు. ఇక ఐదు లక్షల రూపాయలు రావడంతో ఎంతో సంతోషంగా వాళ్ళ మామయ్యకి చెక్కు ఇస్తుంది మీనా. That is నా కోడలు మీనా, ఇదిగో ప్రభా, ఇదిగో ఐదు లక్షలు సంపాదించింది అనగానే, చాలే గొప్ప, ఇప్పుడేం చేయాలి అనగానే, అత్తయ్య మామయ్య మీరేం చేయాల్సిన అవసరం లేదు, ఇందులో రెండు లక్షలు మేము పెట్టుబడి పెట్టి స్వయంగా కొత్త ఆర్డర్ని తీసుకోవాలని ఆయన అనుకుంటున్నారు అనగానే, అవునాన్న రెండు లక్షలతో ఖచ్చితంగా మేమే స్వయంగా ఒక పూల షాప్ పెట్టి ఆర్డర్లు తీసుకుంటాం, అందులో ఆయన కూడా మాకు సహాయం చేస్తానన్నారు అని చెప్పి అంటారు బాలు. ఇక మూడు లక్షలతో ఏం చేస్తారు అనగానే మూడు లక్షలతో నా మీనాకి మాంగళ్యం తాడు చేయిస్తాను అని చెప్పి అనగానే గొప్పేలే అని చెప్పి అంటారు. ఇంతలో ఇక సత్యం అంటారు, అది నా కోడలు నా కొడుకు, నిజంగా మీ ఇద్దరు కళ్ళ ముందే ఇలాగే ఎదగాలి, మీ అమ్మ మిమ్మల్ని చూసి నవ్వుకోవాలి అని అంటారు. ఇటువైపు ఇక శృతి రవి ఇద్దరిని చూసి కంగ్రాచులేషన్ చెప్తారు. మీనా కొత్తగా పూల షాపు పెడితే మేం కూడా హోటల్ పెట్టాక డెకరేషన్ మాకే ఇవ్వాలి అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు అందరూ సంతోషంగా. ఇక మనోజ్ పరిస్థితిని తలుచుకుని ప్రభావతి, అమ్మో వీడు మాత్రం ఇలా హోటల్లో పనిచేస్తున్నట్టు వీళ్ళకి తెలిసింది అంటే నన్ను ఒక ఆట ఆడుకుంటారు, త్వరగా రోహిణికి ఖచ్చితంగా వాళ్ళ నాన్న నెంబర్ తీసుకొని ఫోన్ చేయమని అడగాలి, ఎందుకంటే మనోజ్ హోటల్లో పనిచేస్తున్న రోహిణికి తెలిస్తే రోహిణి ఇంకేముంది విడాకులిస్తుంది, అందుకే నేనే పార్లర్కి వెళ్ళి రోహిణికి బ్రతిమలాడి చెప్పాలి అని చెప్పి గబగబా పార్లర్కి బయలుదేరుతుంది ప్రభావతి. ఇక పేరు చదువుతూ, ఇదేంటి క్వీన్ బ్యూటీ పార్లర్ ఉంది, ఇది ప్రభావతిది కదా, మా కోడల్ని ఎవరో మోసం చేస్తున్నట్టున్నారు అని చెప్పి క్వీన్ బ్యూటీ పార్లర్ లోపలికి వస్తుంది ప్రభావతి. ఇక అక్కడున్నవారు ఎవరు కావాలి, మీకు ఏ ఫేషియల్ కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇది మా కోడలు రోహిణిది, ప్రభావతి బ్యూటీ పార్లర్ లేక క్వీన్ ఉందేంటి అనగాని, ఏంటండి చాలామంది అలా ఆశ్చర్యపోతున్నారు, మొన్న అతను వచ్చి ఇలాగే అడిగారు, ఇది క్వీన్ బ్యూటీ పార్లర్, మీకు రోహిణి ఏమైనా తెలుసా అని అంటారు ఆ రిసెప్షనిస్ట్. రోహిణి నా కోడలే, ఈ పార్లర్ మేనేజర్ కదా అనగానే ఇంతలో అసలైన మేనేజర్ వస్తారు. చూడండి ఎప్పటి నుండి రోహిణి గారు మీకు తెలుసు అనగానే, రోహిణి నా కోడలు, ఈ పార్లర్ తను కొనుక్కుంది, తనే ఓనర్ కదా అని అంటుంది ప్రభావతి. ఆహా, రోహిణి చాలా మంచిదని ఈ పార్లర్ తనకి అప్పగిస్తే తనే ఈ పార్లర్ ఓనర్ అని చెప్తుందా? ఒకప్పుడు తనే నాకు అమ్మింది, ఇప్పుడు తనే ఓనర్ అని చెప్తుందా? ఇలా అయితే తనలాంటి వ్యక్తులు నాకు అవసరం లేదు, రోహిణి అని పిలుస్తుంది. ఇక ఆ పార్లర్ ఓనర్ రోహిణి బయటికి రాగానే ప్రభావతిని చూస్తుంది. ఇక ప్రభావతి రోహిణిని చూస్తారు. అత్తయ్య అనగానే, ఏంటి రోహిణి పార్లర్ వీళ్ళదంటున్నారు అనగానే, మాదేనండి, ఇప్పుడే ఈ రోహిణిని మేము ఈ పార్లర్ నుండి తొలగిస్తున్నాం. రోహిణి మంచిదానివని అనుకున్నాను, కానీ వచ్చే పోయే వాళ్ళందరికీ నీది పార్లర్ని చెప్పుకొని నువ్వు తృప్తి పడుతున్నావేమో, ఇలా మాకు వద్దు, జీతం అంతా క్లియర్ చేసి తీసుకొని వెళ్ళిపో అని అంటుంది. ఇక ప్రభావతికి అంతా అర్థమవుతుంది. ఆంటీ అనగానే ఇక రోహిణి చెంప చెల్లుమనిపిస్తుంది ప్రభావతి. ఛీ, నీకోసం పార్లరు కోసం ఇంటిని తాకట్టు పెట్టాను కదా, కానీ నువ్వు ఇలా అబద్ధాలు చెప్పావని నమ్మలేకపోతున్నాను అని అంటుంది ప్రభావతి. జరిగిందంతా చెప్తానంటీ, మీరు బయటికి రండి అని అంటుంది. నువ్వు చెప్పడం కాదు, నా కొడుకుతో నీకు విడాకులు ఇప్పిస్తాను, ఇప్పుడు అర్థమైంది నువ్వు చెప్పిన ప్రతి విషయం అబద్ధమని. మీ నాన్న మలేషియా లేడు, మీ మామయ్య మలేషియా నుండి రాలేదు, ఈ పార్లర్ని నువ్వు అమ్ముకొని ఏం చేశావు అన్నది కూడా నాకు చెప్పాలి అని చెప్పి ప్రభావతి కోపంగా రోహిణిని తిడుతూ ఉంటుంది. ఈ రోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.